కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్ కాల్ చేయండి నైన్ నమస్తే కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గారు నమస్కారం గురుగారు అఖండ లక్ష్మి ప్రాప్తి గురుగారు ప్రస్తుతం మహాలయ పక్షాలు ఆరంభమయ్యాయి సో వాటి గురించి మాట్లాడుకునే ముందలా అసలు మనకి పితృదోషం ఉంది అని ఎట్లా తెలుస్తుంది అలానే ఈ పితృపక్షాల గురించి అట్లానే గోకర్ణ విశిష్టత గురించి ముఖ్యంగా ఏంటంటే మనకి మహాలయ పక్షాలు అనగానే గోకర్ణ క్షేత్రం గురించి ఎక్కువగా మాట్లా వింటూ ఉంటాము సో ఆ క్షేత్రం విశిష్టత గురించి మాకు తెలియజేయండి గురుగారు తప్పకుండా అయితే ఇక్కడ అసలు మహాలయ పక్షం ఎందుకు వచ్చింది అనడానికి పూర్వీకులు చాలా వాళ్ళు మనకంటే కూడా ఎందుకంటే కొంతమంది నికృష్టులు కూడా ఉంటారు తల్లిదండ్రులకు కనీసం తర్పణాదులు కూడా చేయనటువంటి వ్యక్తులు ఉంటారు అన్నటువంటి భావన వాళ్ళకు ఉండి ఉండవచ్చు భగవంతుడికి రెండవది కొన్ని పనుల వల్ల కలియుగ ప్రభావం వల్ల మర్చిపోవడవచ్చు మరొక పక్షంలో చిన్నపిల్లవాడికి ఏడేళ్ల వయసులో తల్లి అకాల మరణం తండ్రి అకాల మరణం పొంది వాడు యోగ్యుడై ప్రయోజకుడై వాడు తల్లిదండ్రులు తిది పెట్టుకోవాలి మనకు తెలియదుగా ఏ తిది పెట్టుకోవాలి అంటే ఈ ఇటువంటి మూడు రకాలు మనం ముందుగానే మన తరం వాళ్ళు మన ధర్మశాస్త్రంలో ఆ యొక్క మన ఋషులు మనకు అందించినటువంటి ఒక పక్షము అంటే ఒక రకమైనటువంటి పదిహేను రోజుల పండగ ఇది చాలామంది అనుకుంటారు పితృ పితృతిథి అంటారు మీరు చాలా మందికి వింటారు తద్దినము అని అంటారు తద్దినము అంటే మంచి రోజు అని అర్థం తద్దినము మంచి రోజు అంటే పండగ రోజు అదేంటండి తద్దిన పండుగ అంటే రోజు పండగ కాదు ఈ తద్దినం అనేది పితృదేవతలు మళ్ళీ మన ఇంటికి వస్తారు అంటే మన మన తండ్రి మన ఇంటికి రావడం మంచిదేగా అది మంచిదే పండగ ఎందుకు పండగ పండగ ఎందుకు అవకుండా ఉంటుంది పిండంలో ఉన్నవాది ఆయనేగా భౌత బ్రాహ్మణులు ఉన్నటువంటి ఆయనేగా ఆయనగా అగ్నిహోత్రులు ఉన్నది తండ్రేగా అంటే ఇలా మన తల్లిదండ్రులు మన పితృదేవత మన ఇంటికి వచ్చే పండగ కాకపోతే దండగ ఎలా అవుతుంది అందుకే దాన్ని తద్దినము మంచి రోజు అని చెప్పారు దానికి అటువంటి మంచి రోజుకు మనకి వాళ్ళకి సంవత్సరానికి ఒకటే రోజు మనకి వాళ్ళకి రోజు అది మనకి మూడున్నరవై ఇయర్ అయితే వాళ్ళకి వన్డేనే అంటే ఆ డే కరకు వాళ్ళు ప్రతిరోజు వస్తూనే ఉంటారు వాళ్ళు ప్రతిరోజు మనం పెట్టి అన్నం తింటూ వాళ్ళు మళ్ళీ వాళ్ళు నరక ఉత్తీర్ణత నరకం నుంచి బయటపడడానికి మనం పెట్టేటువంటి దీపము మనం పెట్టేటువంటి పిండ ప్రధానం మనం పెట్టేటువంటి తర్పణం ఈ మూడు కూడా స్వీకరించి దాహార్తి తీసుకొని వారి యొక్క ప్రయాణం నరక ప్రయాణం ఎప్పుడు వాళ్ళకి నరక ప్రయాణం ఉంటుంది ఎప్పుడు కూడా నరకం దూరం ఎక్కువ స్వర్గం పక్కనే నరకానికి పక్కనే స్వర్గం ఉంటది కానీ మన ప్రయాణం మొత్తం నరకం నుంచి వెళ్ళాలి ఈ ఇచ్చినటువంటి దాహార్తి తిలతర్పణము పిండ ప్రదానము గోదానము ఇతరత్ర దానాలు పిండ ప్రదానం చేసినప్పుడు వాడు సంతోషపడతారు అంటే యమకింకర్లు ఆ వీడు పాస్ అయ్యాడు దీంట్లో ఈ పని పాస్ అయిపోయాడు వీడు కూడా వీడు నీళ్ళు వచ్చేసాడు సో వీడిని ఇక్కడి నుంచి మనం జంప్ చేసి పక్క తీసుకెళ్ళిపోవచ్చు అంటే ఏదైతే అక్కడ నరక క్రమం ఉందో ఒక్కొక్కటికి తీసుకెళ్తా అంటే అక్కడి నుంచి కంటిన్యూ చేయరు జంప్ ఆ జంప్ చేస్తూ ఉంటారు తీరా వాళ్ళు స్వ నరకల్ ద్వారం దిగ్గళ్ళినప్పుడు లోపలికి వెళ్ళాలి అప్పుడు మనకి ఇచ్చేటువంటి దాన ధర్మాదులు ఇవన్నీ కూడా పుణ్యకర్మల్ని వాళ్ళు బేరి చేసుకొని ఆవిడ పుణ్యం బాధ చేశాడు ఇన్ని రోజులు మాత్రమే నరకంలో ఉంటాడు తర్వాత వీడిని పక్కన పంపించేసేయండి బతుకున్నప్పుడు ఎంత పుణ్యం చేశాడు తర్వాత పిల్లల వల్ల వీరికి తర్పణాలు ఎన్నొచ్చాయి పిండపదాలు ఎంత వచ్చాయి అవన్నీ కూడా లెక్క పెట్టుకుంటారు అంటే దానికి వారి యొక్క నరకం నుంచి పక్క జరిపి స్వర్గలోక ప్రాప్తి స్వర్గంలో వాళ్ళు పుణ్య బలంతో సుఖం అనుభవించి ఇంకా అద్భుతమైన పుణ్యం ఉంటే మనకి మనం ఇచ్చినటువంటి తర్పణాలు కంటిన్యూ అయిపోయి మనం ఉన్నటువంటి మనం సప్త దగ్గర మన పిండపదాలు మధురామ అయోధ్య మధుర కాశీ కాంచీ అవంతికాపురి ద్వారా ద్వార ద్వారకలో ఇవన్నీ చోట మనం పిండపదానం చేయాలి అయోధ్యలో కాశీలో మధురలో ద్వారకలో అలాగే అవంతికాపురి అంటే ఉజ్జయిని మాయాపురం అంటే హరిద్వార్ మాయాపురి అంటే అందరికీ హరిద్వార్ మాయా అంటే హరిద్వార్ దాని పేరు ఈ ఇక్కడ ఈ చోట్ల తప్పకుండా చేసి గయలో శ్రాద్ధం పెట్టాలి గయలో శ్రాద్ధం పెట్టినప్పుడు అద్భుతమైనటువంటి వారికి మోక్షాన్ని కలిగించిన అర్వతాం ఇది వాళ్ళకి మోక్షాన్ని కలిగించి మనం పున్నామనుల గురించి మనం బయటపడతాం మన పితృదేవతలకి అనుకూలవంతమైనటువంటి తర్పణాలు ఇచ్చాం కాబట్టి మనం పున్నాముల గురించి బయటపడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ కారణం చేత మనం తర్పణాదులు పిండపదాన్ని చేయాల్సి ఉంటుంది ఇప్పుడు మహాలయ పక్షంలో విశేషమైన రోజులు ఉన్నాయి కొన్ని అంటే కొన్ని విశేషమైన రోజులు ఉంటాయి పదిహేను రోజులు విశేషమే అందులో కొన్ని విశేషమైనవి పంచమి దశమి ఏకాదశి అమావాస్య ఇవి అత్యంత ఇంపార్టెంట్ ఈ రోజుల్లో తర్పణం చేయాలి అంటే ఇక్కడ మనకి సపోజ్ మా నాన్నగారు కాలం చేశారు నాన్నగారు చెవితి రోజు కాలం చేశారు నేను ఈ పక్షంలో చవితి రోజు తిది పెట్టుకోవాలి అంటే మహాలయం పెట్టాలి ఓకే మహాలయానికి ఆర్థికానికి తేడా ఏమిటంటే మహాలయంలో మా చనిపోయినటువంటి మా అత్తగారు నా పిల్లనిచ్చిన మామగారు పిల్లనిచ్చిన అత్తగారు అమ్మమ్మగారు అమ్మమ్మగారు అంటే నా అమ్మగారు నాన్నగారు మా అమ్మ నాన్నలు నాన్నగారి వాళ్ళ నాన్న నా వాళ్ళ నాన్నగారి వాళ్ళు అమ్మగారు ఈ ప్లస్ నా బావమరిది మా బాబాయ్ నాన్నగారి వాళ్ళ తమ్ముడు మా అమ్మ చెల్లెలు నా మేన మామ నాకున్న మేనత్త వీళ్ళందరు గను కాలం చేస్తే ఈ మహాలయలు అందరికీ మనం పిండ ప్రయాణం పెట్టాలి ఇంకొకటి మంది తెలియదు మన ఇంట్లో పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా చాకలి వాళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళ వాళ్ళకు కూడా మనం పిండ ప్రయాణం పెడతాం పెట్టచ్చు పెట్టాలి ప్రతి ఆర్థికంలో ఉంటది అది ప్రతి ఆర్థిక చుట్టాల వరకు అంట అనుకుంటారు మన ఇంట్లో పనిచేసిన కూడా తప్పకుండా విక్రయ పిండం వాళ్ళకి పెట్టి మన వంశంలో ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా ఈ పిండ ప్రదానం చేసి వాళ్ళకు కూడా మోక్షాన్ని ఇవ్వాలి వాళ్ళకి ఎవరు ఉంటారు వాళ్ళకి మనతో ఉండి మనతో మనకి సాన్నిధ్యం పొంది వాళ్ళ జీవితాంతం మందిరి పని చేసి మనం అంతా ఉన్నప్పుడు వాళ్ళకి కూడా మోక్షం ఇవ్వాలిగా వాళ్ళకి కూడా మనం పెట్టేది మహాలయం దీని పేరు మహాలయం ఇక్కడ అందరినీ మర్చిపోయిన అందరినీ కూడా ఈ మహాలయ పక్షంలో వాళ్ళందరికీ తర్పణాదులు పిండ ప్రదానాలు చేయండి అని బ్రాహ్మణకి భోజనం పెట్టేటువంటి మాత్రం ఇది ఇందులో ఇంకొక విశిష్టత ఉంది మళ్ళీ ఇందులో మనకి ఈ నెల పదకొండవ తేదీ గురువారం రోజున భరణి నక్షత్ర శ్రాద్ధం ఉంది ఈ రోజు ఏ రోజైతే భరణి నక్షత్రం ఉంటుందో ఆ రోజు మనం మన శ్రాద్ధం పెడితే ఈ మహాళయ పక్షంలో అది గయ్యాలో పెట్టినట్టే ఇక మనకి డాక్టర్ అది పదకొండవ తేదీ అందుకే మన ప్రేక్షకులు ఇటువంటి మంచి విషయాన్ని తెలుసుకునేగలిగే అవకాశం ఉంది రేపు వచ్చేటువంటి గురువారం అంటే నాలుగు రోజుల్లో మనకి మహాలయ పక్షంలో పదకొండవ తేదీ గురువారం రోజున పంచమి ఉంది రోజు భరణి నక్షత్రం ఉంది ఇంకా విశేషం గురువారం ఉంది అది ఇంకా విశేషం కాబట్టి ఈ రోజున మనం పిండ ప్రదానం చేస్తే సాక్షాత్తుగా నువ్వు గయాశ్రాద్ధ ఫలితే వస్తుంది అంటే గైలో వటవృక్షం కింద గైలో పాదంలో స్వామివారి పాదంలో గైలో మనకి ఫలుగుని నది గైలో మనకి పల్నది మూడు చోట్ల పిండ ప్రదానం చేయాలి అక్కడ మనం గయకు వెళ్తే అందరూ గుర్తుపెట్టుకోండి మూడు చోట్ల చేయాలి పిండ ప్రధాని ఒక ఒక ముప్పై రెండు పిండాలు తీసుకెళ్ళి స్వామివారి పాదల దగ్గర అంటే గయ పాదగ అంటారు దాన్ని ఆ తర్వాత ఫలుగుని నదులు వేయాలి ఆ తర్వాత వటవృక్ష మొక్కడి నుంచి రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది ఏది గయలో పొటవృక్షం కింద కూడా పెట్టాలి అంటే ఇంత చేస్తే మనకి పుణ్యప్రాప్తి పొందుకుంటాం ఇటువంటి మహత్తరమైనటువంటి పితృపక్షాలు మహాలయ పక్షంలో తల్లిదండ్రులు కనీసం తిలతర్పణము నూలిలో పెట్టడము ఒక చిన్న దీపం పెట్టడము కాసిన పిండ ప్రదానం చేయడము ఒక బ్రాహ్మణికి అన్నము మనకి అంటే తక్కువ అందరు కూడా అందరికి సమాజంలో అన్నదానం చేయడం ఎంతో కొద్ది తక్కువలో తక్కువ కొద్దిగా ఇద్దరు మందికి ముగ్గురికో అన్నదానం చేయండి ఇలా చేయడం వల్ల మన పితృదేవతలు మోక్షాన్ని పొందుకుంటారు పితృదేవత అనుగ్రహం అనేది భగవంతుడి కన్నా కూడా ఎక్కువ భగవంతుడి ఇచ్చేటువంటి ఆశీర్వచనం కన్నా తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆశీర్వచనం గొప్పది అది స్థిరంగా ఉంటుంది భగవంతుడు ఇచ్చేది మన పాప పుణ్యాలతో బేరీ చేసుకొని తీసుకెళ్లిపోతాడు ఇస్తాడు ఆయన తల్లిదండ్రులు ఇస్తాడు మాత్రమే తీసుకెళ్ళి ఎందుకు నా కొడుకు నా కూతురు నా అల్లుడు నా మనవడు ఈ నా కొడుకే రావాలి నా అల్లుడికే రావాలి నా మనవడికే రావాలి అన్నట్టేనే పుణ్యానికి కూడా వాళ్ళు ఇస్తారు తప్ప ఎనికి తీసుకెళ్ళాడు భగవంతుడు బేరీ చేస్తాడు వీడు పాపం చేశాడు మైనస్ పుణ్యం చేశాడు ప్లస్ కానీ తల్లిదండ్రులు పాపనే పోలే నా కొడుకే కదా ఏం కాదలే నా బిడ్డనే కదా ఏం కాదలే ఆ తత్వంతో అప్పటికైనా సరే వాళ్ళు అదే అనురాగంతో ఉంటారు కాబట్టి పితృదేవత అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేస్తే మనకి సాక్షాత్తుగా అష్టైశ్వర్య ప్రాప్తి బతుకున్నంత వరకు అంతిమంలో మోక్షాన్ని గురించి గోకర్ణంలో చేసేటువంటి పితృదేవతలకి గోకర్ణ క్షేత్రంలో పితృదోషాలు పోవడానికి అక్కడ వరం ఉంది అంటే సాక్షాత్గా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరము చేత అక్కడ పితృదేవతల కోసం అంటే మనకి గయలో పెట్టేటువంటి ఫలితం ఇక్కడ వచ్చేసరికి పితృదోష నివాణి అంటారు ఒకటి నాసికాయకంలో చేస్తారు అంటే శివుడి యొక్క అనుగ్రహం చేత పితృవులు అంటే మనకి పితృదోష ఎలా ఏర్పడతాయి అసలు భాగ్యస్థానంలో దశమస్థానంలో రాహు ప్రభావం చేత నిస్సంతులు అవడం ఒకటి మనకి భ్రూణ హత్య అంటే అబార్షన్స్ ఈ మధ్య ప్యాషన్ అయిపోయింది ఈ మధ్య ప్యాషన్ అయిపోయింది అందరికి కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి భ్రూణ హత్యలు అంటే బోర్షన్ చేయించుకోవడం ఇవన్నీ ఇటువంటి అసందర్భమైన అసందర్భమైనటువంటి గర్భం తెచ్చుకోవడం దాన్ని విచ్ఛిన్నం చేసుకోవడం పాప అని గురవుతున్నారు పోయి పాపం వీళ్ళకే ఉంటుందా పుట్టిన వాడు కూడా వస్తుంది వీళ్ళు చేసిన పాపాలన్నిటికీ కూడా మనం తర్పణం వీళ్ళు చేసినటువంటి కర్మ వీళ్ళు చేసిన కర్మ పిల్లలు పడుతుంది వాడి పడి సంతానం అవ్వదు నాకు సంతానం అవ్వట్లేదు జాతకాలు బాగున్నాయి పలానా కిరణ్ శర్మ జాతకాలు చూశాడు ఇద్దరు సంతానం అన్నాడు ఫ్రెండ్స్ అంటాడు నాకు ఫ్రెండ్స్ లేదు ఏం లేదు అసలు నాకు ముట్లు లేవు మైలలు లేవు నాకు ఎటువంటి రావట్లేదు నాకు నాలో స్పెంక్ అవ్వట్లేదు అంటాడు లేదా నాకు ఎగ్స్ ఫామ్ అంటాడు పోనీ ఇప్పుడు పోయి కుటుంబ సంతానం వెళ్తే అనేక దౌర్భాగ్యం ఉన్నారు మన అండాలు ఎవరు తెలియదు ఎవరు తీసుకొస్తారో తెలియదు ఎవరు పెడతారో తెలియదు ఎవరు అమ్ముకుంటున్నారో తెలియదు ఎవరు కంటున్నారో తెలియదు సో ఇలాంటివన్నీ కూడా మనం చూసినప్పుడు మన జీవితం దౌర్భాగ్య జీవితంలా గడిపోతుంది కాబట్టి మనం చేసినటువంటి పాప కర్మం అనేది అంటుకుంటుంది కాబట్టి నీతో పాటు ఉండే పర్లేదు నువ్వు పుట్టిన పిల్లలకి వాడి పిల్లలు కూడా ఉంటుంది నీ పాప పితృదోషాలు ఇట్లా ఉంటాయి అటువంటి పితృదోషాలు ఉన్నప్పుడు ఏంటంటే నిస్సంతులు అవడం ఈ బుద్ధి ఎదిగినటువంటి సంతానం కలగడం ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇటువంటి దోష నివారణకి సాక్షాత్తుగా పరమేశ్వరుడు వచ్చినటువంటి వరం ఏంటంటే ఎవరెవరైతే ఇటువంటి ఇబ్బంది ఉందో అక్కడ గోకర్ణంలో మీరు వచ్చేసి స్వామి క్షేత్రంలో వచ్చేసి సముద్రం నది ఒడ్డున ఉన్నటువంటి ఆ క్షేత్రంలో మీరు చేసుకున్నటువంటి పిండ ప్రదానం వల్ల పితృదోషాలు తొలగిపోయి భ్రూణహత్యా దోషం తొలగిపోతుంది బ్రహ్మహత్యా దోషం తొలగిపోతుంది దైవ దూషణను కూడా తొలగిపోతుంది కాబట్టి అక్కడ మనకి గోకర్ణలు పెట్టుకుంటే సాక్షాత్తుగా పరమేశ్వరుడు గణపతి ఇద్దరు స్వీకరిస్తారు ఆ ఇద్దరు దాన్ని స్వీకరిస్తారు కాబట్టి ఆ దైవత్వం యొక్క అంటే దైవత్వం యొక్క అనుభూతిని పితృదోషాల నివారణ కోల్పోయి మనకి శుభమైనటువంటి సంతాన ప్రాప్తి ఇక్కడ ఉంటుంది ప్లస్ మనకి నాసికాయ బక్కల్లో కూడా అటువంటి ఫలితం అంటే దోషం పోవడానికి పితృదోషాలు పోవడానికి సర్పదోషం పోవడానికి కూడా ఇటువంటివి చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చు కాబట్టి గోకర్ణం కాస్త సులువుగా వెళ్ళి రావచ్చు నాసికాత్రి ఎంబం కొండ ప్రాంతాలు ఉంటుంది కాబట్టి గోకర్ణం సులువుగా వెళ్ళి రావచ్చు రైలు ప్రయాణం ఈజీగా ఉంది బస్సులో వెళ్ళి రావచ్చు అనేటువంటి భావనతో గోకర్ణం ఎక్కువగా వెళ్ళి వస్తుంటారు కాబట్టి గోకర్ణ క్షేత్రంలో మనం పితృదోష నివారణకి అలాగే మన జన్మ జాతకంలో నవమ దశమ స్థానాలు కనుక రాహు కానీ కేతువు గారు ఉన్న పంచమ స్థానంలో శని ఉన్న శనితో కలిసి రాహు ఉన్న పితృదోషాలు ఏర్పడతాయి అంటే గర్భస్రావం జరుగుతూనే ఉంటుంది అంటే మనకి తెలియకుండా అలా ఉన్నప్పుడు మనం చేయించుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి విపరీతమైనటువంటి ధోరణి రాకుండా ఉండడానికి జన్మజాతకంలో ఇలా కనపడ్డప్పుడు మనం వెంటనే వెళ్ళి మనం పూజలు శని రాహు భాగ్యంలో రాహు శని దశమంలో రాహు శుక్రుడు కేతు ఇలా ఎవరున్నా సరే కాంబినేషన్లో అది పితృదోషం మీద చెప్పవచ్చు మనం అది పితృదోషం చెప్పవచ్చు అంటే సంతానం ఉండదు అర్థం అటువంటి సంతానం ఉండదు వాళ్ళకి అని చెప్పిన అర్థం ఈ మధ్య కాలంలో నేను చూసింది అంటే నా యొక్క జ్యోతిష్యంలో నిరంతరం పరిశోధన ఎవరి జాతకం ఇప్పుడు నేను మన ఛానల్ ద్వారా కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా ఎవరెవరైతే జాతకాల్లో మీకు ప్రతి ఒక్క వ్యక్తి జాతకాల్లో శుక్రుడు కుజుడు కలిసి ఉన్న శుక్రుడు రాహు కలిసి ఉన్న కేతువు శుక్రుడు కలిసి ఉన్న లగ్నం నుంచి కళత్ర కారకుడు సపోజ్ మేష లగ్నం సప్తమాధిపతి శుక్రుడు శుక్రుడితో రాహు కానీ లేదా వృషభ లగ్నం సప్తమాధిపతి కుజుడు కుజుడితో రాహు కలుసున్న వాళ్ళకి విడాకులు వచ్చే అవకాశం ఇది మధ్య నాకు నైన్టీన్ నైన్టీ సిక్స్లో పుట్టినప్పటి నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ ట్వంటీ మధ్యలో పెళ్ళైన అందరికీ కూడా ఇటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉంది మోర్ దెన్ సెవెంటీ త్రీ పర్సెంట్ అక్కడనే ఫెయిల్యూర్స్ కనబడుతున్నాయి డైవర్స్ కేసెస్ ఎక్కువగా ఉన్నాయి కానీ ఈ జాతకాన్ని ఒకసారి మీరు సరిచూసుకుంటే తప్పకుండా మీకు అంటే ఏం చేయాలి దోషం చెప్పాము పరిహారం చెప్పాలి కదా ఈ దోషంలో పరిహారం ఏంటంటే అర్క వివాహం తెల్ల జిల్లేడు చెట్టుకి అమ్మాయికి అబ్బాయికి ఎవరికి ఉన్నా సరే తెల్ల జిల్లేడు చెట్టు అంటే అర్క వివాహము లేదా కుంభ వివాహం అంటే కుండకి పెళ్లి చేయడం ఈ రెండు కూడా శాస్త్రాలు చెప్పబడింది ఏదో మనకు మధ్యలో వచ్చింది కాదు కొంతమంది సూడో నాస్తికులు ఏమంటారంటే ఇటువంటి ట్రాష్ ఇటువంటి మూఢనమ్మకాల అంటే నీకు రెండవ పెళ్లి అవకూడడానికి చేసేది ఒక పెళ్ళి అయిపోతే రెండవ పెళ్లి అవదు ఇప్పుడు ఈ పెళ్లి అయిపోయింది రెండో రోజు పెళ్ళే కదా రెండో పెళ్ళే కదా అది అసలు పెళ్లి కదా కాబట్టి అర్క వివాహం చేసుకోవడం కొంతమంది ఈ యొక్క మనకి ఈ గోదావరి జిల్లాలో ఈ కదలి వివాహం చేస్తారు అంటే మనకి ఇది ఏది మన అరటి చెట్టుకు పెళ్ళి చేస్తుంటారు కానీ అది శాస్త్రంలో అరటిపట్టి చెట్లు చెప్పలేదు అర్క వివాహం అంటే తెల్ల జిల్లె చెట్టుకి పెళ్ళి చేయమని చెప్పింది లేదా కుంభ వివాహం చెప్పింది అంటే అబ్బాయి జాతకంలో దోషాలున్నా అమ్మాయి దోషాలున్నా మళ్ళీ చెప్తున్నాను నేను కుజుడు శుక్రుడు రాహు శుక్రుడు కేతు శుక్రుడు కళత్రకారకుడు రాహు శుక్రుడు ఎవరు కలిసినా సరే అది రెండో వివాహానికి దారితీస్తుంది కాబట్టి అలాంటి జాతకాలు ఉన్నవాళ్ళు తప్పకుండా మీరు అర్క వివాహం కుంభ వివాహం చేసుకోవడం చాలా మంచిది ప్రశాంతమైనటువంటి సుఖ అనుకూలవంతమైన వైవాహిక జీవనం ఉంటుంది అది సో విన్నారు కదా మహాలయ పక్షాల గురించి అలానే పితృదోషాలు మనకి ఎందుకు ఏర్పడతాయో గోకర్ణ విశిష్టత గురించి అలానే ఇప్పుడు చెప్పారు కదా గురుగారు సో ఏంటంటే పెళ్ళిళ్ళు అవ్వక ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా లేకపోతే పెళ్ళయ్యి ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల విడిపోవాలి ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఫస్ట్ అయితే కనుక గురుగారిని ఒక్కసారి సంప్రదించండి కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము సో గురుగారు మీ జాతకం బట్టి ఎలాంటి పరిహారం చెప్పచ్చో దానికి తగ్గట్టు చెప్తారనమాట ఇదేనండి వాళ్ళ వీడియో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి అలానే మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నా కూడా మా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే తప్పకుండా నెక్స్ట్ టైం వీడియో చేస్తాం ధన్యవాదాలు నమస్కారం గురు శుభం భూయాత్